పుట్టలే అది మాకు వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి చెప్పారు, అది ఆయనకెట తెలుస్తుంది.
మాకు ఒకటే పని ఉందా? మాకు అర్థం కాదు. సవా లక్ష పనులున్నాయి మాకు.
మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము చెప్తాం, ఆయనకెట
హరీష్ గారు రండి.
ఇగో మరి స్నేహపూర్వక వాతావరణం ఉంటే పోలీసు వాళ్ళు అబద్ధం చెప్తున్నారా?
తెలుస్తుంది. ఏమున్నది ఆయనకెట తెలుస్తుంది?
ఆ ఊరే కదా సార్.
ఆయనకు తెలియదు, ఆ ఊరే ఆయనకు తెలియదు.
ఇప్పుడు
ఆ ఊరు అంటే ఎక్కడ ఉంది
ఆయనకెట తెలుస్తుంది?
మీకు అవుతుందో నీకు
ఆయన పోలీసా లేకపోతే ఆయన ఆయన ఏమైనా
ఇక్కడ మేము వచ్చింది ఇది గద్వాలు, ఆ ఊరు వేరే ఊరు.
కాదు, మీ ప్రాబ్లం
ఇంటెలిజెన్స్
ఈ ఊరికి ఆ ఊరికి ఏడు
మీకు తెలియదు,
కానిస్టేబుల్ ఆయనకెట తెలుస్తుంది?
కిలోమీటర్ దూరం ఉంది.
అది అయ్యే వరకు కూడా తెలియదు. అందుకనే దానికే ప్రొటెక్షన్ ఇస్తున్నాము. మరి దీన్ని అర్థం చేసుకోకుండా మీరు అలా
తమ్ముడు ఇప్పుడు నేను
సార్ సార్
మాట్లాడుతున్నారు.
ఈ కరుణాకర్ మాస్టర్ ఇంట్లో ఉండి లొకేషన్ పెడతా,
తీసుకుంటున్నాం సార్, ఒక టూ మినిట్స్ వచ్చింది బయటకు వచ్చింది
అన్న
మీరే ఇక్కడికి వచ్చి అక్షంతలు వేయించుకొని పోతారా మరి?
సార్.
మా అబ్బాయి అమ్మాయి ఎట్లా వస్తారన్న?
మనం పెళ్ళిళ్ళు చేసుకుంటే ఎప్పుడో మూడేళ్ల క్రితం జరిగిన ఇన్సిడెంట్కి ఇంకా వీళ్ళు అరే ఊరంతా పిచ్చి కుక్కలు ఉన్నాయని కుక్కల్ని పట్టుకోవాలి కానీ మనల్ని ఇంట్లో
కాదన్నా, ఇప్పుడు నేనేమంటున్నా అంటే మా ఊళ్ళో మా ఊరు నుంచి ఎవరైనా అబ్జెక్షన్ చేసిండ్రా?
రండి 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 మాట్లాడదాం. ఫోన్లోనే కదా మాట్లాడుతున్నారు, రండి ఫోన్లో మాట్లాడదాం, రండి రండి.
మా ఊరు నుంచి ఎవరైనా పోలీసు వాళ్ళకి ఏమైనా అబ్జెక్షన్ చేసిండ్రా? ఇట్లా వస్తున్నారని ఏమైనా అబ్జెక్షన్ చేసిండ్రా? వాళ్ళకి ఏమైనా కంప్లైంట్ చేసిండ్రా?
ఎవ్వరు చేసిర్రో అసలు ఏం చెప్పట్లేరు ఆయన. నేను ఇప్పుడు హైకోర్టు
ఏం లే ఏం లేదన్నా, నేను
నేను అన్నీ మీకు అన్నీ చెప్తామని చెప్తున్నా కదా, అన్నీ రిటర్న్లోనే ఇస్తామని చెప్తున్నా కదా. రండి
ఈయన ఇవ్వండి, రిటర్న్ ప్రింట్ చేసుకో రండి
ప్రాబ్లం అయితే ఏం లేదు.
రండి ఇస్తాం రండి, అన్నీ ఇస్తాం రండి.
సార్. నాకైతే పోలీస్ స్టేషన్ రావడం వెంట్రుకంతా కూడా ఇష్టం లేదు. ఎందుకంటే నేను పోలీస్ స్టేషన్కి వస్తే వినండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజా సంఘాలు ఉద్యమకారులందరూ బైరి నరేష్ని అక్రమంగా పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ చేసిర్రు లేదా అరెస్ట్ చేసిర్రు అని
మీ బండినే ఎక్కండి.
అరే మేము అరెస్ట్ చేయడానికి మీరు ఏమైనా నేరస్తులా మాకు?
చెప్పేసి
నేను మీ point of view, security point of view వచ్చినా చెప్తే నేను అరెస్ట్ అంటారు, నాకు అర్థం కాదు.
ఒక తప్పుడు తప్పుడు సంకేతం పోతుంది, తప్పుడు సంకేతం పోతుందని నా ఉద్దేశం.
మీ బెటర్, మీ ప్రొటెక్షన్ కొరకే మేము వచ్చింది.
ఇంతకన్నా మీరు వీడియో రికార్డ్ చేసుకుని ఇన్ని ఇంతమంది వీడియో రికార్డ్ చేసుకుంటారు, మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పిన నాకు అర్థం కాదు.
వాళ్ళు మీడియా వాళ్ళు వాళ్ళ
మీ పాయింట్ ఆఫ్ వ్యూ, మీ సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చినా మేము అంతగానో మొత్తుకుంటున్నాం. ఇక్కడ ఓ పది మంది పది మంది పోలీసులు వస్తాం. ఇక్కడ ఫోర్ ఓ క్లాక్ నుంచి ఇక్కడ వెయిట్ చేస్తాం.
మరి
మీరు అర్థం చేసుకోకపోతే ఎందుకు ఇంకా?
ఇగో ఎస్ఐ గారితో మాట్లాడతావా? పెళ్ళి జరిగేది వాళ్ళ ఇంట్లోనే.
వీళ్ళు పెళ్లి జరిగేది వీళ్ళ ఇంట్లోనే, మేము ఉంది టౌన్లో. ఇది ఎక్కడ ఆత్మకూరు విలేజ్, సెవెన్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. మీరు అక్కడ గురించి అడుగుతారు. నేను చెప్పే పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పి లాండ్ ఇష్యూ ఇక్కడ చెప్తున్నాను నేను. మీరు అర్థం చేసుకుంటే మీరు అక్కడ చెప్తా అంటే నాకు అర్థం కాదు.
మరి అక్కడికి నాకు అక్కడికి మార్గం చూపించండి సార్,
రండి.
అక్కడికి మార్గం.
ఎక్కడికి వెళ్తారు? అరే మీరు టౌన్ దాటి ఎట్లా వెళ్తారు నాకు అర్థం కాదు. ఎట్లా వెళ్తారు? దాటిస్తాం రండి, దా దాటిస్తాం, దా
అరే మేము దాటిస్తే మా దగ్గర
ఏ ఇటు గైలు ఇది ఇటు దాటియారు, మీ జిల్లా అటు దాటిస్తారా?
దాటిస్తాం రండి,
ఇటు దాటియారు.
దాటిస్తాం రండి.
మజాక్ లేకుండా
చెప్పింది అర్థం చేసుకోండి. మీకు అంతా మీకు అంతా అవహేళన అనిపిస్తుందా వ్యవస్థ? నాకు అర్థం కాదు. మరి అర్థం చేసుకోవాలి మీరు కూడా. మేము చెప్పింది ఫోర్ ఓ క్లాక్ నుంచి వచ్చి మేము మేము బతిమాలుతున్నాం మిమ్మల్ని, బతిమాలుతు మేము బతిమాలుతున్నాం. పది మంది పోలీసులు వచ్చి ఎందుకు మేము మంచి అప్పని చెప్తున్నాం. ఫోర్ ఓ క్లాక్ నుంచి వచ్చి చెప్తున్నాడు. ఇక ఇద్దరు ఎస్ఐలు వచ్చి నాలుగు కానిస్టేబుల్ వచ్చి మేము బతిమాలు మీకు అర్థమవుతుందా మీకు? నీకు అంతమంది చెప్తుంటే నీకు అర్థం కాకపోతే నీకు అర్థం రండి. ఏంది ఏంది ఏం మాడుతున్నావు నువ్వు? ఏం మాడుతావు? ఏం మాడుతున్నావు? ఏం మాడుతున్నావు? నువ్వేంది? నువ్వు అనకు, నువ్వు నువ్వు అనకు. నేను మంచి నీకు మర్యాద ఇచ్చిన. You respect and take respect. నీకు బిహేవ్ చేసే పద్ధతి ఎలా ఉంటారు? నేను మీరు అని కంపల్సరీ నువ్వు అనట్టు నన్ను
అనలేదు, నువ్వు అనలేదు, అనలేదు, అనలేదు.
నువ్వు అనట్టు అది వీడియో రికార్డ్ చేసుకుని వినండి అలా. రండి.
అరే
అర్థం చేసుకోండి నరేష్ గారు, ప్లీజ్ అర్థం చేసుకోండి.
నా వెహికల్ రమ్మన్నారు నా వెహికల్లో నేను వచ్చేస్తాను.
మా వెహికల్ రండి, దా. ఏమొద్దు రండి, ఇట్లా మేము తీసుకోవద్దు.
నా వెహికల్
దా,
రెండు నిమిషాలు కూర్చోమే.
అట్రా అట్రా అర్థం చేసుకోండి.
వినవా నువ్వు ఇంతసేపు నాలుగు గంటలు సతాయించినావు.
మీకు మీకు అంతగానో రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ రండి.
సార్ సార్ ఒక మాట
నేను ప్లీజ్ అంటున్నా, మీరు అర్థం చేసుకోండి ప్లీజ్.
ఒక మాట ప్లీజ్, ఒక నిమిషం
అట్రా తర్వాత మాట్లాడుతుంది ఎక్కడ
మీరు కూడా కొంచెం ఏదో మీరే మొత్తం
మీ వెహికల్ వస్తే మా మీ వెహికల్ మమ్మల్ని ఫాలో అవ్వండి. మా మా వెహికల్తో పాటు మీరు ఫాలో అవ్వండి ప్లీజ్. వద్దు, ఆ లేడీస్ తీసుకోపోము, మేము లేడీస్ తీసుకోపోము.
మీ వెహికల్ రండి.
మా వెహికల్ లేడీస్, మా దగ్గర చెప్పాను, మా దగ్గర డబ్ల్యూపీసీ లేదు, మేము లేడీస్ తీసుకోపోము. మేము చట్టం వెహికల్ రమ్మను, చట్టం వెహికల్
మా వెహికల్ రండి. మీ వెహికల్
మా మా వెనక రండి, మీరు రావండి అండి బ్రదర్. మీ మీ వెహికల్ రండి, మా వెనకనే ఫాలో అవ్వండి.
వెంకటేష్ బైక్
రండి రండి అండి, మా వెనకనే ఫాలో అవ్వండి. మీ వెహికల్ మా వెనకనే రమ్మను. ఆ రమ్మనండి, ఏం కాదు, ఇంకొక ఆయన వస్తారు రమ్మని. ఆ అబ్బాయి కూడా వస్తుంది, రమ్మని. అతను కూడా రమ్మని, అతను కూడా రమ్మని. అతను కూడా వస్తాడు, రమ్మనండి అతను పాటు రమ్మని. అతను వస్తాడు, అబ్బాయిని కూడా రానివ్వండి, అతను కూడా రమ్మని.
ఏమైందంటే
అరే ఆ వెహికల్ మీ వాళ్ళు వస్తారండి. అరే
అరే
అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి.
నాలుగు గంటల నుంచి ఇంతసేపు
అరే అంతగానే ఎక్కకపోతే ఏం చేస్తాం భయ్, నాకు అర్థం కాదు.
అచ్చు దగ్గర ఉంది, అచ్చు దగ్గర ఉంది.
అరే మీ వెనకాల మీ ఫోన్ వస్తుంది సార్, ఆ ఫోన్ అడిగండి, ఎవరన్నా ఫోన్ ఇవ్వండి.
ఒక నిమిషం సార్, ఒక
అరే మీరందరూ లోకల్లో అంతా
ఇగో ఇతను వస్తున్నాడు, ఇగో ఇగో మీ అతను అతను ఇగో అతను ఇగో అతను కూడా ఎక్కండి, ఎక్కండి, ఎక్కండి.
ఫోన్ చేస్తున్నా. అతను వస్తుండు.
ఇగో ఫోన్ తీసుకో, అతను ఫోన్ ఉంది, అన్నీ ఉన్నాయి మీకు. అరే అన్నీ ఉన్నాయి మీకు అసలు. ఎక్కండి, మీరు కూడా ఎక్కండి,
ఏ బ్రదర్ కూర్చో, నువ్వు కూర్చో.
ఎక్కండి, ఎక్కండి మీరు ఎక్కండి, మీరు ఎక్కండి. చెప్పిండు కదా, ఇంకేంది ఇంకేందన్నా కూడా మేము వెనకనే వస్తాం. మేము
ఎవరు అచ్యుత్ ఎక్కిండా?
అచ్చు
అచ్యుత్ దాంట్లో స్పేస్ లేక
మీ ఫోన్
అన్న ఒక్క నిమిషం.
అన్న ఫోన్ అన్న దగ్గర ఉంటుంది కావచ్చు. ఫోన్ ఇయ్యరు ఎవరిదో ఒకటి. నీదే ఇచ్చే, నీదే ఇచ్చే.
ఇగో మీ బండి కూడా నేను చెప్తాను, మీ బండి తీసుకురండి, ప్రాబ్లం లేదు. మీరు వెనకాల రండి.
చిన్న అటు జరుగురా.
అన్న
బైక్ది మనది, మన బైక్ది ముందర.
అరెస్ట్ ఏం చేస్తారు? ఇంకో మీ బండి కూడా తీసుకుని రండి, మీరు ఎంబడే రండి, ప్రాబ్లం ఏం లేదు.
అంజన్ ఎక్కిందా? అంజన్ ఎక్కిందా అన్న?
సైడ్.
తీయండి బండి తీయండి.